ఓ కోడి పంచాయతీ పోలీస్ స్టేషన్ కు చేరింది. nalgonda జిల్లా నకిరేకల్ మండలం గొల్లగూడెంకు చెందిన గంగమ్మ అనే వృద్ధురాలికి పెంపుడు కోడి ఉంది. ఆ కోడి గంగమ్మ ఇంటి పక్కనే ఉన్న రాకేష్ ఇంట్లోని గడ్డివాము దగ్గర గింజలు తినేది. దీంతో ఆగ్రహంతో రాకేష్ కర్రతో కొట్టడంతో కోడి కాళ్లు విరిగిపోయాయి. తన కోడి కాళ్లు విరగ్గొట్టిన రాకేష్ పై కేసు నమోదు చేయాలంటూ గంగమ్మ బోరున విలపిస్తూ నకిరేకల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇలాంటి గొడవలు సాధారణమే అంటూ కేసులు ఎందుకు, కోడికి ఎంత రేటో చెప్పు, రాకేష్తో డబ్బులు ఇప్పిస్తామని పోలీసులు చెప్పారు. నాకు డబ్బులు వద్దు, ఏమీ వద్దు, రాకేష్కు శిక్ష పడాల్సిందే అంటూ గంగమ్మ ఆగ్రహం వ్యక్తం చేసింది. నా కోడికి జరిగినట్లు ఊళ్ళో ఏ కోడికి జరగకూడదని గంగమ్మ పోలీసులతో వాగ్వాదానికి దిగింది. గంగమ్మకు సర్ది చెప్పేందుకు పోలీసులు ఎంత ప్రయత్నించినా వినలేదు. దీంతో చేసేదేమీ లేక పోలీసులు గ్రామానికి వచ్చి పంచాయతీని పరిష్కరిస్తామని, ప్రస్తుతానికి ఇంటికి వెళ్లి కోడికి వైద్యం చేయించుకోమని సర్ది చెప్పి గంగమ్మను పంపించారు.
అంటే దానికి దండగా కట్టేయమంటావా, కేసు పెట్టమంటావా?
దండగా నాకు దండు వద్దే వద్దు. దానికి ఒక శిక్ష. ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ పేరు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దానికి ఎందుకు నాకు ఆ దండగా దలగవాడ, ఆ దండగా నాశనం అయిపోతుంది, ఆ దండగా ముందు నష్టం కానీ ఎందుకు మాకు ఆ దండగా?
సరే, పొద్దున పిలిపి.
Please subscribe Dot News.